హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చు నాయక్ అండి. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఈ సంవత్సరానికి గాను పత్తి చేనుకు సంబంధించినటువంటి మొదటి వీడియో. సో మేజర్గా వచ్చేసి చాలా ఏరియాస్లో ఏదైతే ఉందో కాటన్స్ వేసుకోవడం జరిగింది. కొన్ని ఏరియాస్లో అంటే రైతులు వేసుకున్నారు, కొన్ని ఏరియాస్లో మొలకలు మొలవలేదు. మేజర్గా చాలా ఏరియాస్లో అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే తెలంగాణలో ఖమ్మం కానీ వరంగల్ కానీ ఏరియాస్లో మ్యాక్సిమం పత్తి చేనులు వేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఈవెన్ మహబూబ్ నగర్ కూడా. ఆ తర్వాత ఆంధ్రాలో చూసుకున్నట్లయితే అటు రాయలసీమ ప్రాంతాలలో ఎమ్మిగనూరు సైడ్ అయితే దాదాపు ముప్పై రోజుల చేనులు కూడా అయిపోయినాయి. కొన్ని ఏరియాస్లో అలానే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపు మా దగ్గర కూడా ఒక ఇరవై రోజులు అవుతా ఉంది వేసుకొని, ఇరవై రోజుల పంట ఇది. సో కొన్ని ఏరియాస్లో పరకాల లాంటి ఏరియాస్లో ఏమో రైతులు తొందరపడి ముందే వేసుకున్నారు, వర్షాలు లేక ఆ ఏరియాస్లో అయితే దాదాపు చాలా మందికి లాస్ అయినారని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే దాదాపు మొలకలు మొలవలేదు, అంటే చాలా తక్కువ. మళ్ళీ వాటిని చెడగొట్టి మళ్ళీ విత్తనాలు తెచ్చుకొని వేస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. సో రైతులు ఖచ్చితంగా వర్షాలు సమర్థవంతంగా కురిస్తేనే దాదాపు విత్తనాలు వేసుకోవడానికి ప్రయత్నించండి. ఏదో అరకొర వర్షాలకు వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా లాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి కనుక ఖచ్చితంగా గమనించగలరు. సో దాంతోపాటు ఇప్పుడు మేజర్గా వచ్చేసి దాదాపు ఈ పంట ఏదైతే ఉందో పత్తి చేను ఒక ఇరవై రోజులు దాటిపోతా ఉంది కనుక ఈ టైంలో దాదాపు కలుపు నివారణ సమస్యలు అనేవి సహజంగా జరుగుతూ ఉంటాయి. సో కొంతమంది ఏం చేస్తారంటే మామూలుగా కూలీ వాళ్ళని తీసుకొచ్చి లేబర్స్ని తీసుకొచ్చి కలుపు తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే కలుపు మందు లాంటివి స్ప్రే చేసుకునే అవకాశాలు ఉంటాయి. మనమైతే మేజర్గా ప్రతి సంవత్సరం ఏం చేస్తామంటే కలుపు మందు అనేది స్ప్రే చేస్తూ ఉంటాము. మీరు లాస్ట్ ఇయర్ కూడా మన చూస్తుంటారు మన పత్తి చేనులో లాస్ట్ ఇయర్ కూడా హిట్ బీడు దాంతోపాటు అజిల్ అనేది స్ప్రే చేసాము. సో ఈ ఇయర్ కూడా ఖచ్చితంగా స్ప్రే చేస్తూ ఉన్నాము. సేమ్ ఆజిల్ అని చెప్పేసి మనకు అదామా వాళ్ళది, దాంతోపాటు విడిగో అని చెప్పేసి అదే అదామా వాళ్ళది. సో ఈ రెండు మేజర్ టెక్నికల్స్ మనం ఈ టైంలో స్ప్రే చేయడానికి గల రీజన్స్ ఏంటి అని అంటే మేజర్గా ఇప్పుడు ఏదైతే కలుపు ఉందో ఆ గడ్డి జాతి కానీ తీగ జాతి కానీ దాంతోపాటు ఏమైనా తుంగ ఉంటే ఈ మూడింటిని నివారించుకొని ఆ తర్వాత మనం యాజమాన్య పద్ధతులు ఇంకా ముందు కొనసాగించడానికి ఖచ్చితంగా ఈ రెండు మందులు అయితే పర్ఫెక్ట్గా కలుపు నివారించడానికి పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. సో దానికి ఏదైతే ఉందో అజిల్ అనేది ప్రోపకిజోఫాఫ్ అని చెప్పేసి టెన్ ఈసీ ఉంటుంది. దాంతోపాటు విడిగో అనేది పైరిథోబ్యాక్ సోడియం టెన్ ఈసీ ఉంటుంది. ఈ రెండు కామన్గా. సో ఈ రెండు టెక్నికల్స్ ఉన్నటువంటి ఖచ్చితంగా మీకు ఇవే మందులు దొరకాలని చెప్పేసి ఏం లేదు. అంటే ఈ టెక్నికల్స్ ఉంటే సరిపోద్ది. ఈ టెక్నికల్ సంబంధించినటువంటి ఎక్కడ దొరికినా కూడా మీరు తీసుకున్న అంటే ఇప్పుడు కామన్గా హిట్విడ్ మ్యాక్స్ ఉంటుంది, హిట్విడ్ ఉంటుంది, ఏది మన గోద్రేజ్ వాళ్ళది కావాలనుకుంటే అది తీసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ నేను అదే స్ప్రే చేశాను, బట్ ఈ సంవత్సరం ఏంటి విడిగో అని చెప్పేసి తీసుకొచ్చాను. అజిల్ అనేది కామన్గా ఉంటుంది, అజిల్ అనేది కంపల్సరీ చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు లాస్ట్ ఇయర్ హిట్వీడ్ మ్యాక్స్ అని చెప్పి హిట్వీడ్ స్ప్రే చేసాము, బట్ ఈ సంవత్సరము అదే కంపెనీది విడిగో అని చెప్పేసి తీసుకొచ్చాము. మేజర్గా ఈ రెండు మందులు దేనికి దేనికి పనిచేస్తాయి అని అంటే తీగ జాతి, గడ్డి జాతి, దాంతోపాటు ఏదైతే ఉందో తుంగ జాతి, ఈ మూడు రకాల ఏదైతే కలుపు ఉందో సమర్థవంతంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నివారణ జరుగుతుంది. అయితే ఏదైతే తుంగ జాతి ఉందో తుంగ జాతి అనేది పైన చనిపోవడం జరుగుతుంది. కానీ కింద లోపట దాని వేరు భాగం కానీ లేదంటే కొంచెం ఇంత కాయల టైప్లో ఉంటుంది లోపట, సో అదైతే పోయే అవకాశాలు ఉండవు. సో దానికి సపరేట్ ఉంటుంది, కానీ పైన మాత్రం దాదాపు చనిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఇది ఎప్పుడు మనం ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి అని అంటే మనం తోట వేసుకున్న ఏదైతే పత్తి చేను నాటుకున్న ఇరవై రోజుల తర్వాత స్ప్రే చేసుకోవాలి. ఇరవై రోజుల వరకు మనకు గడ్డి కనబడుతుంది చేలో కనుక. ఆఫ్టర్ ట్వంటీ డేస్ తర్వాత కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే గడ్డిని సమర్థవంతంగా నివారించుకొని ఆ తర్వాత ఈ ఏదైతే మందులు స్ప్రే చేస్తామో ఇప్పుడు అజిల్ కానీ హిట్వీడ్ కానీ లేదా అజిల్ కానీ విడిగో కానీ లేదంటే మనకు జట్రోలా అని చెప్పేసి కూడా ఉంటుంది సింజెంటా వాళ్ళది, కావాలంటే వాళ్ళది కూడా తెచ్చుకొని స్ప్రే చేసుకోవచ్చు. బట్ టెక్నికల్ ప్రాపక్యూజోఫాపు దాంతోపాటు పైరి పైరిథోబాక్ సోడియం ఈ రెండు ఉన్నాయా లేవా అని చూసుకోండి. సో ఇది ఎప్పుడు స్ప్రే చేయాలి అంటే ఇరవై రోజులకు స్ప్రే చేయాలి. దాంతోపాటు మనం స్ప్రే చేసేటప్పుడు కనీసం వర్షం వచ్చి ఉండాలి. అట్లీస్ట్ ఒక మూడు నాలుగు రోజుల ముందైనా వర్షం పడి ఉంటే కాస్త కూస్తో పదునుంటే ఆ పదును టైంలో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే స్ప్రే చేసిన మందు దాని వేరు వ్యవస్థ మీద పనిచేసి దాదాపు ఆ కలుపు లేకుండా నివారణ అయితే సమర్థవంతంగా జరిగే అవకాశాలు ఉంటాయి. సో దీని తర్వాత ఖచ్చితంగా మనము ఎలాగూ పాటు చేసిన తర్వాత మళ్ళీ కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవడము, ఆ కాంప్లెక్స్ ఎరువులు వేసుకున్న తర్వాత స్ప్రేయింగ్ అనేది సహజంగా చేస్తూ ఉంటాము. స్ప్రేయింగ్స్ కనుక మనం చూసుకున్నట్లయితే సో దానికంటే ముందు ఒక చిన్న విషయము. సో ఇది గడ్డి జాతి అండి, ఒకసారి గమనించవచ్చు. ఇది గడ్డి జాతి, దీంతో పాటు ఇది ఆకు జాతి, ఇది ఆకు జాతి. దీంతో పాటు తుంగ సహజంగా అందరికీ తెలుసు. ఈ రెండు, ఈ గడ్డి జాతిను ఈ తుంగ జాతి దాదాపు సమర్థవంతంగా నివారించబడతాయి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పోతుంది. దాంతోపాటు తుంగ కూడా సహజంగా పోయే అవకాశాలు దాదాపు నైంటీ నైన్ పర్సెంటేజ్ పోయే అవకాశాలు ఉంటాయి, కానీ కంప్లీట్గా కింది నుంచి అయితే పోదు. ఇదైతే జరుగుతూ ఉంటుంది ఖచ్చితంగా. ఇది స్ప్రే చేసుకున్న తర్వాత మనం యాజమాన్య పద్ధతులు ఏదైతే ఉందో గుంటక లాంటివి తోలుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక వారం తర్వాత కాంప్లెక్స్ ఎరువులు అనేది వేసుకోండి ఫస్ట్ డోస్ వచ్చేసి. సో ఫస్ట్ డోస్గా మీరు కావాలనుకుంటే డిఏపి తీసుకోవచ్చు, లేదా twenty eight twenty eight zero తీసుకోవచ్చు. Twenty eight twenty eight zero అనేది సహజంగా పత్తి చేనులో చాలా బాగా పనిచేస్తుంది. పత్తి ఇది మిరప చేను కాదు కనుక గ్రోతింగ్ హెవీ వచ్చినా కనుక నష్టం ఏం అవకా నష్టం వచ్చే ఏం అవకాశాలు లేవు. దాని మీద చీడపీడలు పెద్దగా ఏం అటాక్ కావు కనుక మీరు సమ్ ఖచ్చితంగా twenty eight twenty eight zero వేసుకుంటేనే బెటర్ నా ఉద్దేశంలో అయితే. లేదా మేము డిఏపి వేసుకుంటామంటే డిఏపి వేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా వేసుకోవచ్చు. అది ఒక ఎకరాకి ఒక బ్యాగ్ మాత్రం వేసుకోండి. ఆ తర్వాత ఫస్ట్ డోస్ వచ్చేసి మోనోక్రోటోపాస్, దాంతోపాటు ఎస్పేట్ అనేది స్ప్రే చేయండి. మోనోక్రోటోపాస్ వచ్చేసి ఒక ఎకరాగాను ఒక మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఆ తర్వాత దాంతోపాటు ఎస్పేట్ అనేది ఏదైతే ఉందో, సో ఎస్పేట్ పులి మార్క్ అని చెప్పి సహజంగా రైతులు చెప్తా ఉంటారు, వాళ్ళకి బండ గుర్తు, ఎస్పేట్ అంటే పులి గుర్తు. సో అది ఖచ్చితంగా ఒక ఎకరాకి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ స్ప్రే చేసుకోండి. ఇది మోనోక్రోటోపాస్ దాంతోపాటు ఎస్పేట్ ఈ రెండు స్ప్రే చేసుకొని మిక్స్ చేసుకొని ఖచ్చితంగా ఫస్ట్ డోస్గా స్ప్రే చేసుకోండి. దాని తర్వాత రెండో డోస్ వచ్చేసి ఖచ్చితంగా అంటే ఇది ఫస్ట్ డోస్ స్ప్రే చేసిన ఒక పది పన్నెండు రోజుల తర్వాత లైకా అని చెప్పేసి ఏదైతే జేటీ అగ్రిటెక్ వాళ్ళది ఉందో మార్కెట్లో వస్తూ ఉంది. సో అది జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకాని మీరు సెకండ్ డోస్గా స్ప్రే చేసుకోండి.
ఫస్ట్ డోస్ మోనోఎస్పేట్, దాని తర్వాత సెకండ్ డోస్ లైకా. సో లైకా మేజర్గా ఇది ఏమేం రోల్స్ ప్లే చేస్తుంది అంటే ఈ పత్తి చేనులో అఫీసు, జాసిడ్స్, దాని తర్వాత వైట్ ఫ్లైస్, మైట్స్. అంటే దాదాపు నెల రోజుల పంట, నెల రోజుల నుంచి యాభై అరవై రోజుల వరకు స్ప్రే చేయొచ్చు. ఏ అంటే నెల రోజు ముప్పై రోజుల నుంచి యాభై రోజుల వరకు పంట ఆ టైం ఆ కాలంలో ఎప్పుడైనా స్ప్రే చేయొచ్చు. ఆ టైంలో అఫిడ్స్ కానీ, జాసిడ్స్ కానీ, వైట్ ఫ్లైస్ కానీ, మైట్స్ కానీ ఇవి కనుక ఉన్నట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దాదాపు నివారించబడతాయి. తద్వారా ఖచ్చితంగా అవి నివారించబడితే ఆ తర్వాత ఖచ్చితంగా ఆ గ్రోత్ అనేది చాలా బాగా నీట్గా వస్తూ ఉంటుంది. చేను కూడా ఇస్త్రీ చేసినట్టుంటుంది. దానికి ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే మనం అంతకుముందు చెప్పిన మందులు మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఏదైతే మనం మిరప తోటలో ఖచ్చితంగా చెప్తామో, సో ఈ సంవత్సరం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా పత్తి చేనులో కూడా ఈ సంవత్సరం మంచి మంచి మందులు చెప్తామని చెప్పేసి. సో ఫస్ట్ మోనోఎస్పేట్, ఆ తర్వాత లైకా, ఈ రెండు డోసుల వరకు అయితే స్ప్రే చేయండి. ఆ తర్వాత మూడో డోసు ఏం స్ప్రే చేయాలి, నాలుగో డోసు ఏం స్ప్రే చేయాలని ఖచ్చితంగా చెప్తాను. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈసారి పత్తి మీద మన ఛానల్ ఖచ్చితంగా మంచి కాన్సన్ట్రేషన్ అయితే చేస్తుంది. పత్తి రైతులు ఎవరైతే ఎవరెవరైతే ఉన్నారో, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరికే అవకాశాలు ఈ ఛానల్లో ఖచ్చితంగా ఉంటాయి. ఒక్కసారి కనుక మీరు వాడి రిజల్ట్ చూసిన తర్వాత, ఎవరికైనా సహజంగా నేను చాలామంది యూట్యూబర్స్ ఏం చెప్తా ఉంటారంటే మా ఛానల్ చూడండి, మా ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తా ఉంటారు. బట్ మనది అలా కాదు. ఫస్ట్ రిజల్ట్ చూడండి, రిజల్ట్ చూసిన తర్వాత బాగుంటేనే మా ఛానల్ చూడండి. ఒకవేళ రిజల్ట్ కనుక మీకు ఆ ప్రొడక్ట్ రిజల్ట్ బాగాలేదనుకోండి, మా ఛానల్ చూడడం మానేయండి అని చెప్పేసి నేనైతే చాలాసార్లు చెప్తున్నాను, ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నాను. రిజల్ట్ విషయంలో మాత్రం ఎలాంటి డౌట్స్ ఉండవు. ఒక్కడికి నాలుగు సార్లు అది చూసిన తర్వాత రీచెక్ చేసుకున్న తర్వాతనే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. సో thank you అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
హాయ్ హలో అండి. ఏదైతే ఉందో మనం ఇందాక వీడియోలో మాట్లాడుకున్నట్టు ఏదైతే మనము అజిల్ అండ్ విడిగో అని చెప్పేసి రెండు టెక్నికల్స్, థైరిబ్యాక్ సోడియం అలాగే ప్రాపకిజోఫాప్ అని చెప్పేసి ఏదైతే రెండు టెక్నికల్స్ ఉన్నాయో ఈ రెండు టెక్నికల్స్ వచ్చేసి మన ఏదైతే పత్తి చేనులో ఉన్నటువంటి గడ్డి జాతి అలాగే తుంగ జాతి, దాంతోపాటు ఇది ఆకు జాతి, ఈ మూడు రకాల ఉన్నటువంటి ఏదైతే కలుపు ఉందో కలుపుని సమర్థవంతంగా హండ్రెడ్ పర్సెంట్ నివారణ అయితే చేస్తుంది. సో కలుపు జాతి కనుక తీసుకున్నట్లయితే ఒకసారి చూడవచ్చు మీరు, ఇగో కలుపు జాతి ఈ విధంగా ఉంటుంది. సో దాంతోపాటు గడ్డి జాతి కనుక తీసుకున్నట్లయితేనేమో అదే సారీ గడ్డి జాతి ఇది, దీంతో పాటు తుంగ అనేది సహజంగా అందరికీ తెలుసు. ఈ తుంగ అనేది దాదాపు పైన చనిపోతుంది కానీ కింద ఏదైతే ఉందో దాని కింద కొంచెం ఒక చిన్న కాయలాగా ఉంటుంది భూమిలో. సో అదైతే అలాగే ఉండిపోతుంది, దీనివల్ల అదైతే కంప్లీట్గా పోదు, పైన మాత్రం మాడిపోతుంది. దాంతోపాటు ఇగో ఈ ఇలాంటి ఆకుజాతి ఉన్నాయో ఈ ఆకుజాతి కలుపు కూడా మొత్తం క్లీన్ అయిపోద్ది. దాంతోపాటు ఇలాంటి గడ్డి జాతులు ఉన్నటువంటి కలుపు కూడా దాదాపు సమర్థవంతంగా క్లీన్ అండ్ నీట్గా అయిపోద్ది. మళ్ళీ ఒక వారం తర్వాత కనుక మనం చూసినట్లయితే దాదాపు నైంటీ నైన్ పర్సెంటేజ్ కలుపు మొత్తం నివారణ జరుగుద్ది. ఆ తర్వాత మనం జస్ట్ ఒక గుంటకేసుకుని వర్షం పడితే ఫస్ట్ స్ప్రేయింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి చూడొచ్చు, ఇరవై ఇరవై రోజులు దాటింది ఇప్పుడు పంట. సో ఈ టైంలో కనుక మనము ఒకసారి స్ప్రే చేసుకొని ఏదైతే కలుపు మందు ఉందో కలుపు నివారణ చేసుకోవచ్చు. పర్టికులర్గా ప్రతి ఒక్కరు కలుపు నివారణ చేసుకోవాలంటే మీ దగ్గర ఒకవేళ లేబర్స్ అవైలబుల్గా ఉండి మేము కలుపే తీయించుకుంటామంటే మీరు కలుపు తీయించుకోవచ్చు. లేదు మేము కూడా మందే స్ప్రే చేసుకుంటామని అంటే మాత్రం ఈ ఏదైతే ఉందో అజిలు అండ్ విడిగో అనేది ఏదైతే ఉందో రెండు టెక్నికల్స్ అదమా వాళ్ళే. సో ఇది two fifty M L two fifty M L, అది టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎకరా కానీ మీరు స్ప్రే చేసుకోవచ్చు. అలా కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మాత్రం ఒక వారంలో మీ చేనులో కలుపు అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సమర్థవంతంగా నివారించబడుతుంది. అది మాత్రం గ్యారంటీగా చెప్పగలను. సో అదండి. ఆ తర్వాత వచ్చేసి మనం ఫస్ట్ స్ప్రేయింగ్గా వచ్చేసి మోనో అండ్ ఎస్పేట్ ఏదైతే ఉందో ఫస్ట్ స్ప్రేయింగ్గా వచ్చేసి ఇప్పుడు చాలా ఏరియాస్లో రైతులు ఏం చేస్తున్నారంటే స్ప్రేయింగ్స్ అడుగుతూ ఉన్నారు. సో ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి మోనోక్రోటోపాసు ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు కూడా స్ప్రే చేయొచ్చు ఎకరాకి, ఏం కాదు. ఆ తర్వాత ఏదైతే ఉందో ఎస్పేట్ అని చెప్పేసి అంటాంగా, పులిమార్క్ అని చెప్పేసి అంటాం చాలా వరకు. ఈ పులిమార్క్ సంబంధించినటువంటి ఎస్పేట్ని మనము ఎకరానికి ఖచ్చితంగా కూడా ఒక two fifty grams two fifty grams ఏమో ఎస్పేటు, ఒక three hundred to four hundred M L ఏమో మోనోక్రోటోపాస్ కనుక మనం స్ప్రే చేసినట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు స్టార్టింగ్ డోస్గా అది స్ప్రే చేస్తే సరిపోతుంది. ఏమైనా చిన్నపాటి చీడపీడలు ఉన్నా కూడా క్లియర్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి కంపల్సరీగా మనము ఒక లైకా అని చెప్పేసి ఏదైతే ఉందో జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా. సో లైకా దేనికి దేనికి పనిచేస్తుంది అని అంటే అది ఎప్పుడు స్ప్రే చేయాలి అని అంటే జస్ట్ మనం మోనోక్రోటోపాస్ అండ్ ఎస్పెట్ స్ప్రే చేసినా కరెక్ట్ పది నుంచి పన్నెండు రోజులు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. సో అది చూసుకున్నట్లయితే మోనోక్రోటోపాస్ స్ప్రే చేసిన తర్వాత పది పన్నెండు రోజులకి ఈ లైకా అనేది మేజర్గా ఆల్ ఇన్ వన్గా పనిచేస్తుంది. ఏదైతే ఉందో పత్తి చేనులో పర్టికులర్గా ఆల్ ఇన్ వన్గా పనిచేయడానికి గల రీజన్ దేనికి దేనికి పనిచేస్తుంది అంటే జాసిడ్స్, అఫిడ్స్, ఆ తర్వాత వైట్ ఫ్లైస్, మైట్స్. అంటే దాదాపు ఈ టైంలో మనకు వచ్చేటి అవే కనుక వాటికి సమర్థవంతంగా దోమలకు పనిచేస్తుంది. దాంతోపాటు కింద ఆకు కింది భాగాన ఎలాంటి చీడపీడలు ఉన్నా కూడా వాటిని సమర్థవంతంగా నివారించేస్తుంది. పేనుబంక ఉంటుంది కదా, ఎస్పెషల్గా పేనుబంక లాంటివి ఉన్నా కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోతాయి. దాంతో పాటు మంచి గ్రోతింగ్ వస్తుంది. తోట ఏదైతే పత్తి చేను ఉందో చాలా మంచి గ్రోతింగ్ వస్తుంది. మీరు ఒక్కసారి అయితే నేనైతే ఇన్ని రోజుల నుంచి చెప్తా ఉన్నాను, గత రెండు మూడు సంవత్సరాల నుంచి గ్యారంటీగా చెప్ప ఇలా చెప్పడానికి గల రీజన్ ఏంటి అని అంటే మనం ఇంతకుముందు చెప్పిన మందులు కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పని చేస్తేనే, వాటిలో పనితనం ఉంటేనే చెప్తాం గ్యారంటీగా. అంతేగాని ఏదో ఒకటి ఒక మందు తీసుకొచ్చి ఇది పని చేస్తుంది కొట్టుకోండి అని చెప్పేసి ఏదో మూసధోరణిలో చెప్పే వారం అయితే అస్సలు కాదు. మీరు మనం ఒకసారి మన గురించి చెక్ చేసుకోవాలనుకుంటే చూసుకోవచ్చు. పత్తి మన మిరప తోటలో ఒక సఫారీ కానీ, ఒక బజూకా కానీ, ఒక అలాక్టో సీజ్మేట్ కానీ, ఒక మంచి మంచి టెక్నికల్స్ ఎలా సెట్ చేశాము. సో పత్తి చేనులో కూడా కంపల్సరీగా మంచి మంచి టెక్నికల్స్ సెట్ చేయాలని చెప్పేసి ఒక మంచి ప్లాన్తో ఉన్నాను. సో అందుకని చెప్పేసి ఈ సంవత్సరము ఒక ఆరు టెక్నికల్స్ చెప్తాను మీకు ఈ పత్తి చేనులో. ఖచ్చితంగా ఈ ఆరు టెక్నికల్స్ని కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ కనుక స్ప్రే చేసినట్లయితే, అంటే అప్ టు ఎండింగ్ వరకు ఆరు నుంచి ఏడు ఇవి కనుక స్ప్రే చేస్తే ఖచ్చితంగా ఎకరాకి మినిమం పన్నెండు నుంచి ఒక పదహారు క్వింటాల దిగుబడులు అయితే తీసుకునే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కొన్ని ఏరియాస్లో ఇరవై క్వింటాలు, పద్దెనిమిది క్వింటాలు తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అది దానికి ఖచ్చితంగా యాజమాన్య పద్ధతులు బాగా చేయాలి. కొంతమంది అయితే ఇలాంటి రేగళ్ళలో అయితే ఖచ్చితంగా ఒక పది, పన్నెండు, పద్నాలుగు క్వింటాల వరకు తీసుకుంటూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఒక ఆరు నుంచి ఏడు డోసులు చెప్పినట్టు చెప్పినట్టు అది కూడా వెయ్యి రూపాయలు, ఏ డోసు కూడా వెయ్యి రూపాయలు దాటదు. అది కూడా మీరు గమనించుకోవాలి. ఎక్కువ పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా తక్కువ పెట్టుబడిలోనే ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా మాత్రం ఖచ్చితంగా ఈ ఈ సంవత్సరం డోసులు ఉంటాయి. ఎవరైతే పత్తి రైతులు ఉన్నారో కంపల్సరీగా మన ఛానల్ని ఫాలో కండి. మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మీరే చూస్తారు. Thank you అండి.